బృందము నాయకులు వెంకటేశ్వర రెడ్డి గారు, వారి కార్యవర్గ బృందము అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. హలో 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 అలనాటి వీరుల గాథలు, పోరాట చరిత్రలు ఊరూరా తిరిగి ఉద్యమాన్ని ఉవ్వెత్తున ఇవ్వడానికి మన నృత్య కళాకారులు ఒగ్గు కళాకారుల కళా బృందానిచే ఊరూరా విద్యార్థి విద్యార్థులను, ప్రజలను ఉద్యమ స్ఫూర్తిని నింగి కళాకారులు ఒక్కసారి అందరూ జై తెలంగాణ!
ముందుగా సింగరేణి అధికారులకు, యూనియన్ నాయకులు, ఉద్యోగులకు, సేవా సభ్యులకు, తర్వాత పట్టణ పుర ప్రముఖులకు అందరికీ కూడా పది పదకొండవ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. ఈ తెలంగాణ రాష్ట్రము ఎంతో అభివృద్ధి చెందాలని, అన్ని రంగాల్లో ముందుకు వెళ్ళాలని, అట్లాగే సింగరేణి కంపెనీ కూడా అన్ని రంగాల్లో ముందుకు వెళ్ళాలని, అట్లాగే ఉత్పత్తి, ఉత్పాదకత, రక్షణ వీటిల్లో అన్నిట్లలో కూడా ముందుండాలని ఈ సందర్భంగా అందరికీ నా తరఫున, మేనేజ్మెంట్ తరఫున అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
Singareni కార్మికులకు, సూపర్వైజర్లకు, అధికారులకు, పట్టణ ప్రజలకు అందరికీ తెలంగాణ ఆవిర్భావ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
కొద్దిగా వెనక్కిరా.
పన్నెండు వందల మంది యువకులు ప్రాణత్యాగం చేసుకుని సంపాదించిన ఈ తెలంగాణ గత పన్నెండు సంవత్సరాల నుంచి కొంత అభివృద్ధి జరిగినా ఇంకా జరగాల్సిన అభివృద్ధి చాలా ఉంది. ముఖ్యంగా సింగరేణిలో రాబోయే రోజుల్లో కొత్త మనిషి రావాలి, కొత్త యువకులకు ఉద్యోగ అవకాశాలు రావాలి. సింగరేణిలో ఉన్న పరిస్థితులు మారి ఏదైతే కొత్త యువకులు వచ్చారో వాళ్ళు కష్టపడి పనిచేసి ఆబ్సెంటిజం లేకుండా ఈ సింగరేణిని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. దాంతోపాటుగా యాజమాన్యం కూడా ఈ రాజకీయ జోక్యాన్ని నివారించి నిస్వార్థంగా పనిచేయాలని, అదేవిధంగా రాబోయే రోజుల్లో సింగరేణిలో కొత్త గనులు ఏర్పాటు చేయడానికి, సింగరేణిలో ఉన్న సమస్యల్ని పరిష్కారం చేయడానికి గుర్తింపు కార్మిక సంఘంగా ఎప్పటికప్పుడు యాజమాన్యంతో మాట్లాడి అవసరమైతే పోరాటాలు కూడా చేసి ఈ సమస్యల్ని పరిష్కారం చేస్తామని, ముఖ్యంగా తెలంగాణలో పెద్ద సంస్థ అయిన ఈ సింగరేణి అభివృద్ధి చెందితేనే ఈ ప్రాంత అభివృద్ధి ఉంటుంది. కాబట్టి ఇక్కడున్న కార్మికులు, సూపర్వైజర్లు, అధికారులు ఈ సింగరేణి అభివృద్ధికి పాటుపడాలని, నూతనంగా వచ్చిన కార్మికులు, ముఖ్యంగా యువ కార్మికులు కష్టపడి పనిచేయడం ద్వారానే అది సాధ్యమవుతుందని తెలియజేస్తూ మరొకసారి ఈ ప్రజలందరికీ, అదేవిధంగా కార్మికులకు, అధికారులకు, సూపర్వైజర్లకు తెలంగాణ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.